Hi అండి, welcome to Usha home cooking. ఇంట్లో ఉన్న వాటితోటే milk pudding ని ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో pudding చేసుకోవచ్చండి. చల్ల చల్లగా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారండి. milk pudding ని ఎలా చేయాలో చూడండి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులో 2 కప్పుల వరకు పాలు తీసుకోవాలండి. పాలు వేసుకున్న తర్వాత పాలని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలండి. తర్వాత వేరొక గిన్నె తీసుకుని అందులో పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకుని పావు కప్పు పాలు వేసుకుని ఉండలు లేకుండా కలుపుకుని పక్కనుంచుకోవాలి. పాలు పొంగు రాగానే హాఫ్ కప్పు షుగర్ వేసుకుని షుగర్ మొత్తం కరిగేంత వరకు కలుపుకోవాలి. షుగరు మీ టేస్ట్కి తగ్గట్టు ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చండి. షుగర్ మొత్తం కరిగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని పాలల్లో వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేసుకున్న వెంటనే కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. కంటిన్యూగా కలుపుకుంటూ స్మూత్ పేస్ట్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఇలా బాగా కలిసిన తర్వాత half tea spoon vanilla essence వేసుకోవాలి. లేదంటే మీ దగ్గర ఏ ఫ్లేవర్ ఉంటే ఆ ఫ్లేవర్ ఎసెన్స్ వేసుకోవచ్చండి. వెనిలా ఎసెన్స్ వేసిన తర్వాత 3 నుండి 4 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. pudding అనేది ఈ విధంగా ఉండాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని pudding ని వేడిగా ఉన్నప్పుడే బౌల్లో వేసుకుని కదపకుండా అరగంట పక్కన ఉంచుకోవాలండి. పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్ల చల్లగా pudding రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత pudding పైన ప్లేట్ పెట్టి రివర్స్ చేస్తున్నానండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే pudding రెడీ అండి. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.